చెప్పరాడు చెప్పు.
ఇట్లా రంగులు, బ్లూ కలర్.
ఇప్పుడు అమ్మాయి చదువుకున్నది కాబట్టి ఈజీగా చెప్పగలుగుతుంది. మీరు
దగ్గర రమ్మ, నువ్వు కూడా రా.
కొంచెం చదవాలి.
వీళ్ళందరికీ బుక్స్ ఇద్దాం. ఆ కార్లో బుక్స్ ఉన్నాయి తేప. మీరు అందరూ మన్మన్లతోని మన్మరాళ్ళతో చదివించుకోండి. చిన్న తేలికైన పదాలు
మరి పిల్లలైనా పెడితే చదువు చదువు 10 5 వచ్చా.
పెట్టిద్దాం. ఇప్పుడు ఆమె పరీక్ష పంపిద్దాం.
ఎగ్జామ్ రాయమని పెట్టిస్తారు.
ఆమెను ఇక్కడ
టైం
ఎగ్జామ్ రాస్తుందా?
పెడతాం, ఆమె హెడ్గా పెడతాం,
రాస్తే పెట్టిస్తాడు.
ఆమె ఇప్పుడే ఉద్యోగంలో పెడితే మిగతా చదువు చదవదు.
ఆమె పరీక్ష పెడదాం.
కొంచెం చదివిద్దాం.
ఇప్పుడు ఇంట్లో ఏమో చిన్నవి ఉన్నాయి
ఇటువైపు తీసే తీసే, ఇటేపు ఉంది, ఇటేపు.
ఈ పక్క.
బుక్స్ ఇట్లాంటి.
ఆహా, అలా కాదమ్మా, నేను తీసుకొస్తాను, నువ్వు కానీ ఇచ్చేస్తా.
ఇప్పుడు ఏంది, ఆమె ఏజ్కి ఉరుకుతాను చూడు. అంతే అంతే, మనము పని చేస్తూ ఉంటే
ఆమె
ఇంటర్నేషనల్ అట.
ఎక్కువ ధైర్యం వస్తుంది. మనము పని చేయకుంటే సోమరితనం వస్తుంది. పని చేస్తే శక్తి వస్తుంది, ధైర్యం వస్తుంది.
అవును.
తర్వాత పక్కనున్న వాళ్ళు కూడా మనల్ని గౌరవిస్తారు పని చేస్తే. ఊరికనే కూర్చున్నాం అనుకో, ఇప్పుడు మాలాగా చాలా మంది రిటైర్ అయిన వాళ్ళు పైసలు తీసుకొని ఇంట్లో పండుకోనికి.
సారు.